హాయ్ అండి. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా తెలుగు రాష్ట్రాలు వర్షాలు విస్తారంగా కురుస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ వర్షాలు కురవడం ఒక ఎత్తు అయితే, విజయవాడకు దగ్గరలో బుడమేరు అనే వాగుకు గండి పడటం ఒక ఎత్తు. ఈ గండి పడటం వల్ల విజయవాడలోనే పలు కాలనీలు నీట మునిగాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సింది కృష్ణానదికి పక్కనే ఉన్న పలు ప్రాంతాలు నీట మునగకుండా నిర్మించిన ఈ రిటైనింగ్ వాల్ గురించి. అసలు ఏ ప్రభుత్వంలో ఈ వాలు నిర్మించారు, ఎంత మేర నిర్మించారు, ఏ గవర్నమెంట్ ఎంత పనులు చేసింది అనేది ఇప్పుడు చూద్దాం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో నిర్మించిన రిటైనింగ్ వాల్ మొత్తం పొడవు మూడు పాయింట్ నలభై నాలుగు కిలోమీటర్లు. అయితే ఈ వాలు పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వచ్చినా కానీ తట్టుకునేలాగా నిర్మించారు. లక్ష మందికి పైగా వరద ముంపు తప్పుతుందని భావించి నిర్మించడం జరిగింది. ఈ రిటైనింగ్ వాల్ మొత్తం మూడు దశలుగా విభజించి నిర్మించారు. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి నూట అరవై ఐదు కోట్లతో యనమల కుదురు నుంచి గీతానగర్ వరకు రెండు పాయింట్ ముప్పై ఏడు కిలోమీటర్లు పొడవు. సెకండ్ ఫేజ్ వచ్చి నూట ఇరవై ఆరు కోట్లతో గీతానగర్ నుంచి వారధి వరకు నిర్మించడం జరిగింది. పొడవు ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది ఇరవై మూడు కిలోమీటర్లు. మూడో ఫేజ్ వచ్చి నూట పది కోట్లతో వారధి నుంచి పద్మావతి ఘాట్ వరకు నిర్మించడం జరిగింది. అయితే ఇందులో మొదటి రెండు ఫేజులు వచ్చి చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఉన్నప్పుడు పూర్తి చేయడం జరిగింది. మూడో ఫేజ్ వచ్చి వారధి నుంచి గీతానగర్ వరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నిర్మించడం జరిగింది. అయితే ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే సౌత్ ఇండియాలో నిర్మించిన అతిపెద్ద వాల్ ఇదేనని రికార్డులు చెబుతున్నాయి.